TV triple nine news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సంతలో అధిక వసూలు చేసిన సంత నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని కోరారు కాంగ్రెస్ పార్టీ మండల మహిళా అధ్యక్షురాలు గోనె రేణుక. సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని ఈవో మహేష్ కు అందజేశారు. బూర్గంపాడు మండలం సారపాక ఆదివారం జరిగే సంత పాటదారుడు గ్రామ పంచాయతీ నిబంధన ప్రకారం వసూలు చేయకుండా అధిక మొత్తంలో వసూలు చేస్తున్నారని వారిపై చర్యలు చేపట్టాలని కోరారు. బినామీదారులు పట్టుకుని గతంలో ఆరు లక్షల పైచిలుకు పాట పడిన వ్యక్తి బినామీలతో నిర్వహిస్తూ ఉన్నారని ఆయనపై తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
పాక సంత ఏదైతే ఉందో ఆ సంతలో అధిక రేట్లతోని, అంటే షాపుకి వంద రూపాయలు తీసుకోవాలని మనకు వచ్చింది. ఆ స్లిప్ ప్రకారం ఏమి వంద రూపాయలు చొప్పున ఏమి తీసుకోవట్లేదు, ఇంకా అధిక రేట్లు తీసుకుంటున్నారు కాబట్టి ప్రజలు ఇబ్బంది పడేది ఉంది. ఇప్పుడు ఆ షాపులు ఎవరైతే అమ్మకం చేస్తున్నారో వాళ్ళందరికీ వచ్చే ఆదాయం కంటే కూడా మనం ఇప్పుడు మన పంచాయతీ వేసిన బిల్లు కంటే ఎక్కువ వసూలు చేయడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. అది మా దృష్టికి వచ్చింది. అది ఒకసారి మీరు తెలుసుకొని దాని గురించి ఒకసారి సవరించి ఏదైనా సరే మీరు తెలపాలని మేము కోరుకుంటున్నాం.